ఎంతో మంది ప్రాణాలు కాపాడిన ఆసుపత్రిని పట్టించుకోని అధికారులు, వైద్యులు లేక వెలవెలబోతున్న చిన్న ఆసుపత్రి. Nandyal news nine ఫోకస్. ఆ ఆసుపత్రి ఎంతో వేల మందికి ప్రాణాలు కాపాడిన ఆసుపత్రి, రాజకీయ ఎంపీ ఎమ్మెల్యేలకు జన్మనిచ్చిన ఆసుపత్రి, నేడు అధికారులకు చులకనగా మారిన ఆసుపత్రి అదే అదే నంద్యాల చిన్న ఆసుపత్రి. వివరాల్లోకి వెళ్తే నంద్యాల నడిబొడ్డులో ఉన్న ఇంత వేల మంది అక్కడ జీవనం సాగిస్తున్నారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి రావాలంటే దూరం అవుతుందన్న ఉద్దేశంతో అప్పుడు చుట్టుపక్కల గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు చిన్న ఆసుపత్రికి వేలాది మంది రోగులు అక్కడికి వెళ్ళి వైద్య సేవలు చేయించుకునేవారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కాన్పులు చేయడం జరుగుతుంది. అక్కడ ఎంతోమంది నాయకులకు జన్మనిచ్చిన ఆసుపత్రి అయితే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిన్న ఆసుపత్రి నేడు వైద్యులు లేక వెలవెలబోతుంది. నంద్యాల నడిబొడ్డులో ఉన్న ఆసుపత్రి చుట్టుపక్కల వారు వైద్య సేవలు చేయించుకోవడానికి అక్కడికి వస్తే అక్కడ మాత్రం ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా సిబ్బంది లేక వెలవెలబోతుంది. వైద్యులు నియమించాలని ఎన్నోసార్లు ఎంతోమంది మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్కి ఎన్నిసార్లు అర్జీలిచ్చినా ఎలాంటి స్పందన మాత్రం లేదు. ఎంతోమంది రోగులు ఆసుపత్రి వద్ద నానా అవస్థలు పడుతున్నారు. బంగారం దుకాణాలు వ్యాపారస్తులు వేల మంది అక్కడ ఉన్నారు. ఏ చిన్న సంఘటన జరిగినా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడే హాస్పిటల్లో వైద్యులుంటే మెరుగైన వైద్యం అందుతుంది కదా అంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కౌన్సిల్లో కౌన్సిలర్లు చిన్న ఆసుపత్రిపై పలుమార్లు వైద్యులను ఏర్పాటు చేయాలని కౌన్సిల్ సమావేశంలో ఎన్నిసార్లు గలమెత్తినా అధికారులు మాత్రం స్పందించడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వైద్యులను, సిబ్బందిని ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా బాగుంటుంది.
ఉమ్.
షుగర్ది లేదు, అంతా బీపీ చూస్తారు అంతే. అది కూడా బీపీ పట్టా సరిగానే లేదు, చూస్తుంటే కూడా తెగిపోయినట్టుంది.
ఉమ్. డాక్టర్ కూడా ఉంటే మేలు.
అంతా డాక్టర్ ఉంటే ఇంకా మా మంచిది కదా, ఏ మాటకైనా బాగానే ఉంటుంది. చెమ చెప్పడానికి సమస్యలు బాగుంటుంది.
పన్నెండు గంటల తీసుకురా, కూడా
ఎవరికి చెప్తాము ఇంకా ఏంది ఇస్తారు, ఏదైనా చెప్తే ఇంకా ఇచ్చి ఉండాలి.
నిన్న నిన్న యాభై ఒక్క మంది
ఉమ్. డాక్టర్ లేక ఇంతమంది వస్తున్నారు.
రో యా
డాక్టర్ ఉంటే ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది పెరుగుతుంది యాభై ఒక్క మంది.
ఉమ్.
చాలా ఇబ్బందిగా ఉంది,
ఉమ్.
చాలా ఇబ్బందిగా ఉంది. సెలవుల్లో ఉంటే కనుక ఒక్కరికి బరువు అవుతుంది.
ఉమ్. ఉమ్.
దెబ్బలు లేని వాళ్ళు వస్తారు, బీపీల వాళ్ళు వస్తారు, షుగర్ వాళ్ళు వస్తున్నారు. చాలా ఇబ్బందిగా సఫర్ అవుతున్నా, చాలా సఫర్ అవుతున్నా,
ఉమ్. డాక్టర్ ఉంటే కొంచెం.
చాలా సఫర్ అవుతున్నా. యాభై నుంచి అరవై డెబ్బై మంది వస్తున్నారు. చుట్టుపక్కల అంతా కార్మికులు, చుట్టుపక్కల పల్లెలలో వస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది.
మీరు ఎంతమంది ఉన్నారు స్టాఫ్?
ఓన్లీ పదకొండు మంది ఉన్నాక ఓ రెగ్యులర్ ఫార్మసిస్ట్, కాంట్రాక్ట్ ఫార్మసిస్ట్, నేను మాత్రమే ఉన్నా, ఇద్దరమే అంతే.
ఇద్దరే. ఉమ్. మామూలుగా పదకొండు మంది ఉన్నారు వీళ్ళు.
పదకొండు మంది కనీసం ఇంకా రేపు మూడో నెల నాలుగో నెల ఒక ఆమె రిటైర్డ్ అయిపోతుంది. కనీసం కసులు కొట్టుకునే కూడా లేరు. ఆమె సెలవు పెడితే కూడా తలుపులు మేము వేసుకోవాలా, వామిటింగ్స్ ఏమన్నా వచ్చినానికి నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలా, ఇక్కడ చేసుకోమంటావు. అక్కడ చాలా ఇబ్బంది ఉంది, సఫర్ అవుతున్నాం.
డాక్టర్ డిప్యుటేషన్ మీద వస్తున్నారు. నాగమస్తానని ఆయన రావడం లే.
ఉమ్. ఉమ్.
పోయిన నెల ఏడో తేదీ నుంచి రావడం లే.
ఉమ్. కా- డాక్టర్ ఉంటే కొంచెం పెరుగుతుంది ఇంకా.
చాలా పెరుగుతాయి. డాక్టర్ ఉంటే మందులు వస్తాయి, అన్నీ వస్తాయి కాబట్టి పెరుగుతుంది పేషెంట్.
ఉమ్. మ- మందులు సా- అన్నీ ఉన్నాయా?
మందులు అన్నీ ఉన్నాయి, మందులకి ఏం కొరవ
కూర్చోమ్మా కూర్చో.
కొంచెం తక్కువ ఉన్నాయి కదా.
లేదా కొంచెం తక్కువ ఏం లేవు మందులు, సఫిషియెంట్ ఉంది.
ఉమ్.
పెద్ద హాస్పిటల్ ఇస్తారు మందులు, తెచ్చుకుంటున్నాం.
ఉమ్. ఇక్కడ ఏమేమి చూస్తారు డాక్టర్ ఉన్నప్పుడు?
డాక్టర్ ఉన్నప్పుడు డాక్టర్ లేనప్పుడు ఇంక అంతే. చిన్న ఓపీ అవుట్ పేషెంట్ కదా, దగ్గులు, పడిశాలు, జ్వరాలు, పేదులు, వాంతులు, సిరప్స్ చిన్నపిల్లలు ఇస్తారు.
కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది ఇక్కడ.
డాక్టర్ పర్మనెంట్ డాక్టర్ వేసి డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఇంకా షుగర్ చూసేది, బీపీ చూసేది ఉంటే ఇంకా బాగుంటుంది.
డాక్టర్ లేకుంటేనే ఎనభై మంది వస్తారంటే డాక్టర్ ఉంటే ఎంతమంది వస్తారు? అందులో ఇద్దరు డాక్టర్లు ఉండాలి ఇలా, మేలు ఫిమేల్.
ఉమ్.
ఓ ఇద్దరు డాక్టర్లు వేసి ఇంకా బాగా ల్యాబ్ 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 ల్యాబ్ని ఓపెన్ చేసి
ఉమ్.
తర్వాత ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓ కట్లు కట్టేది మొగళ్ళు ఆడోళ్ళకు డెవలప్ చేస్తే ఇంకా బాగా వస్తారు. ఇది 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 ఆసుపత్రి సెంటర్లో ఉంది కాబట్టి ముందు నుంచి పాత
ఇక్కడ ఇది తప్ప ఏది లేదు ఈ సెంటర్లో.
ఇద్దరమే రాజేష్ ఉండేది.
ఆసుపత్రి గవర్నమెంట్ గవర్నమెంట్ కన్నా ముందు ఉంది ఇది, బ్రిటిష్ కాలం ఉంది ఇది.
ఉమ్.
అది అట్లా పాతలు వచ్చి వచ్చి అలవాటు వాళ్ళకు, వస్తా వస్తారు వాళ్ళు. కాబట్టి నంద్యాల మధ్యలో ఉంది కాబట్టి దీనికి డెవలప్మెంట్ చేస్తే చాలా.